Hi hello welcome to Acknowledge me YouTube channel. ఇవాళ మన కాంటెంట్ ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు అత్యధిక వసూలు సాధించిన టాప్ మూవీ లిస్ట్ చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు హైయెస్ట్ కలెక్ట్ చేసిన మూవీ అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ మూవీ. ఈ మూవీ రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక వసూలు సాధించిన మూవీ కింద ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. ఈ మూవీ పదిహేడు వందల ముప్పై కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసింది. ఇంకా ఇంకెంత కలెక్ట్ చేసిందో చూద్దాం. సెకండ్ ప్లేస్లో ప్రభాస్ నటించిన కల్కి two eight nine eight A T movie పన్నెండు వందల గ్రా పన్నెండు వందల గ్రాస్ కలెక్ట్ చేసి సెకండ్ ప్లేస్లో నిలిచింది. థర్డ్ ప్లేస్లో శ్రద్ధా కపూర్ నటించిన స్త్రీ టూ మూవీ ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు గ్రాస్తో నిలిచింది. అలాగే బాలీవుడ్లో ఎక్కువ కలెక్ట్ చేసిన మూవీగా రెండు వేల ఇరవై నాలుగు ఈ మూవీ నిలిచింది. ఫోర్త్ ప్లేస్లో ఎన్టీఆర్ నటించిన దేవరా పార్ట్ వన్ ఐదు వందల ఇరవై కోట్లు గ్రాస్తో ఫోర్త్ ప్లేస్లో నిలిచింది రెండు వేల ఇరవై నాలుగు హైయెస్ట్ కలెక్షన్లో. కార్తిక్ ఆర్యన్ నటించిన భూల్ భులయ్యా త్రీ ఫిఫ్త్ ప్లేస్లో నిలిచింది రెండు వేల ఇరవై నాలుగు హైయెస్ట్ కలెక్ట్ చేసిన మూవీ మూవీలో. ఈ మూవీ నాలుగు వందల పదిహేడు కోట్ల గ్రాస్తో ఫిఫ్త్ ప్లేస్లో నిలిచింది. అలాగే బాలీవుడ్లో సెకండ్ ప్లేస్లో నిలిచింది ఈ మూవీ. రెండు వేల ఇరవై నాలుగు హైయెస్ట్ కలెక్ట్ చేసిన సిక్స్త్ ప్లేస్లో విజయ్ దళపతి నటించిన the greatest of all time movie sixth ప్లేస్లో నాలుగు వందల పదిహేను కోట్లు వసూలు చేసింది ఈ మూవీ. అజయ్ దేవగన్ నటించిన సింగం అగైన్ మూవీ మూడు వందల ఎనభై తొమ్మిది కోట్లు కలెక్ట్ చేసి సెవెంత్ ప్లేస్లో నిలిచింది ఈ మూవీ. ఈ మూవీ బాలీవుడ్లో థర్డ్ ప్లేస్లో నిలిచింది ఎక్కువ కలెక్ట్ చేసిన మూవీ కింద. తేజ సజ్జా నటించిన హనుమాన్ మూవీ మూడు వందల యాభై కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసి ఎయిత్ ప్లేస్లో నిలిచింది. ఈ మూవీ చిన్న మూవీ కింద రిలీజ్ అయ్యి ఇంత కలెక్షన్ చేసింది ఈ మూవీ. రెండు వేల ఇరవై నాలుగు ఎక్కువ కలెక్ట్ చేసిన మూవీ కింద నైన్త్ ప్లేస్లో నిలిచింది ఈ మూవీ. మూడు వందల నలభై నాలుగు గ్రాస్ కోట్లు కలెక్ట్ చేసింది. ఈ మూవీలో హృతిక్ రోషన్ నటించారు. అలాగే బాలీవుడ్లో ఈ మూవీ ఫోర్త్ ప్లేస్లో నిలిచింది. Next movie Tamil movie Sivakarthikeyan నటించిన అమరన్ మూవీ. ఈ మూవీ చిన్న మూవీ కింద రిలీజ్ అయ్యి మూడు వందల ముప్పై ఐదు కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసి టెన్త్ ప్లేస్లో నిలిచింది ఈ మూవీ. కొత్త నటులతో నిర్మించిన మూవీ మంజుమల్ బాయ్స్ మూవీ. ఈ మూవీ చిన్న మూవీ కింద రిలీజ్ అయ్యి రెండు వందల యాభై కోట్లు కలెక్ట్ చేసి మలయాళంలో అత్యధిక వసూలు సాధించిన మూవీ కింద నిలిచింది ఈ మూవీ.
ఇంకా రెండు వేల ఇరవై నాలుగు విజయ్ సేతుపతి నటించిన మహారాజా మూవీ. ఈ మూవీ కూడా చిన్న మూవీ కింద రిలీజ్ అయ్యి రెండు వందల కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసింది. మొన్న మొన్నే చైనాలో రిలీజ్ అయింది ఈ మూవీ. రెండు వేల ఇరవై నాలుగు మలయాళంలో రిలీజ్ అయిన మూవీ ప్రేమలు మూవీ. ఈ మూవీ చిన్న మూవీ కింద రిలీజ్ అయ్యి కొత్త నటీనటులు నటించారు. ఈ మూవీ కూడా నూట యాభై కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసింది ఈ మూవీ. రెండు వేల ఇరవై నాలుగులో నెక్స్ట్ మూవీ డీజే టిల్లు, సిద్ధు జొన్నలగడ్డ నటించిన ఈ మూవీ నూట ఇరవై ఐదు కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసి యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్గా హిట్ అయింది ఈ మూవీ. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మూవీ దుల్కర్ సల్మాన్ నటించిన లక్కీ భాస్కర్ మూవీ. ఈ మూవీ తక్కువ బడ్జెట్తో నిర్మించి ఎక్కువ కలెక్ట్ చేసింది. నూట పదిహేను కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసింది ఈ మూవీ. రెండు వేల ఇరవై నాలుగు అత్యధిక సాధించిన last and final movie Nani నటించిన సరిపోదా శనివారం మూవీ. ఈ మూవీ వంద కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసి ఫైనల్ మూవీగా నిలిచింది. అలాగే ఇలాంటి కాంటెంట్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Acknowledge me YouTube.